Welcome to B N R Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో హైదరాబాదులో మనకు తక్కువ రేట్కే మీకు నచ్చినట్టు కొత్త ఇల్లులు కట్టిస్తున్నారండి. సో మనకు ఇల్లులు వచ్చేసి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ అంటే మీకు మధ్యలో ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాం డిస్ప్లే మీద, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. సో ప్రజెంట్ అయితే ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో నాలుగు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనకు ఇల్లులు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. అలాగే మనకు మున్సిపల్ పర్మిషన్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. పెద్దంబర్పేట మున్సిపాలిటీ పర్మిషన్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. సో మనకు నియర్ బై లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. సో మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఇల్లులు ఎక్కడున్నాయి, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే వెంచర్ అండి. సో మనకు వెంచర్ పేరు వచ్చేసి బృందావన్ ఎంక్లేవ్. సో మనకు టోటల్గా హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం ఉంటుందండి ఈ వెంచర్ వచ్చేసి. మనకు సెట్ బ్యాక్స్ కానీ, అలాగే మనకు పార్కు ప్లేస్లు కానీ, అలాగే మనకు చెట్లు కానీ, డివైడర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ టోటల్గా మనకు హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం వేసిన వెంచర్ అండి ఇది. సో ఇప్పుడు మనం చూస్తున్నదండి ఈ నాలుగు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనకు దీంట్లో మనకు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్, అలాగే one thirty three, one twenty five, one fifty, two hundred square yard దాకా మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో మీకు మీకు నచ్చినట్టు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. కన్స్ట్రక్షన్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కారండి. డస్ట్ కలపకుండా మొత్తం శాండ్ తోటే మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. సో మనం ఒక్కసారి నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే మన ఇల్లులకు దగ్గరలో మన ఇల్లులకు దగ్గరలో జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మనకు ఖమ్మం భద్రాచలం వెళ్ళే నేషనల్ హైవే ఉంటుందండి. నేషనల్ హైవేకు జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే మనకు నాగోల్ మెట్రో స్టేషన్కు టెన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో ప్రజెంట్ మనం కట్టేది one twenty five square yard అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. మనం డైమెన్షన్ కూడా చూసుకోవచ్చండి, చాలా మంచి డైమెన్షన్ అండి. బేసిక్గా ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ బాగుంటే మనకు కార్ పార్కింగ్ కానీ, వెలివేషన్ కానీ, హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా బాగా వస్తాయండి. మనకు డైమెన్షన్ చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ ఉంటుంది. మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారండి. సో మనకు కేవలం యాభై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు.
యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే నూట ఇరవై ఐదు గజాలు యాభై ఎనిమిది లక్షలు మీకు టోటల్గా కన్స్ట్రక్షన్ చేసిస్తారు, క్వాలిటీ కన్స్ట్రక్షన్. మనకు మన దగ్గర జస్ట్ ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు ఇందుకూరి విల్లాస్ ఉన్నాయండి. ఇందుకూరి విల్లాస్, అలాగే మనకు చాలా గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆ విల్లాస్లో ప్రైస్తో చూసుకుంటే మన మనం చెప్పే ప్రైస్ అనేది చాలా తక్కువ అండి. సో ఆ విల్లాస్లో మనకు one fifty square yard, one thirty square yard, one eighty square yard, two two hundred square yard మనకు కోటి ఇరవై, కోటి ముప్పై, కోటి నలభై, రెండు కోట్లు, మూడు కోట్ల వరకు కూడా సేల్ చేస్తున్నారండి. సో ఆ ప్రైజులతో పోల్చుకుంటే మనకు జస్ట్ మనకు చాలా తక్కువ రేట్ అండి. యాభై ఎనిమిది లక్షలకే నూట ఇరవై ఐదు గజాల్లో కట్టిస్తున్నారు. మీకు డూప్లెక్స్ విల్లా కావాలంటే డూప్లెక్స్ విల్లా కూడా కట్టిస్తారండి. మెయిన్ రోడ్డుకు మనకు చాలా దగ్గర చూసుకోవచ్చండి మనము. సో మనము జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అండి. ఖమ్మం భద్రాచలం వెళ్ళే నేషనల్ హైవేకు జస్ట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు కుంట్లూరు వస్తుంది, హయత్ నగర్ బస్ స్టాండ్ వస్తుంది. మనకు ఈ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మనకి ఇక్కడ పెట్రోల్ పంపులు ఉన్నాయి, అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, అలాగే మనకి ఇక్కడ కామినేని జనరల్ హాస్పిటల్ కూడా మనకు చాలా దగ్గరలో ఉంటుందండి. జనరల్ హాస్పిటల్ మనకు కేవలం హండ్రెడ్ మీటర్స్లోనే ఉంటుంది. అలాగే మనకు హయత్ నగర్ బస్ స్టాండ్ చూసుకున్నట్లయితే ఫైవ్ కిలోమీటర్ రేడియస్ ఉంటుంది. మన వెంచర్ దగ్గర నుండి కేవలం ఐదు కిలోమీటర్ రేడియస్లో ఐదు కిలోమీటర్ రేడియస్లో మనకు హయత్ నగర్ బస్ స్టాండ్ ఉంటుందండి. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక టూ నుంచి ఫైవ్ కిలోమీటర్ రేడియస్ మధ్యలో మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే నారాయణ, శ్రీ చైతన్య, అలాగే జాన్సన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది, మూవీ థియేటర్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మన ఇంటికి దగ్గరలో ఫెసిలిటీస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎలాంటి పొల్యూషన్ ఉండదండి, చాలా నీట్గా ఉంటుందండి కాలనీ కూడా, నియర్ బై లొకేషన్ కూడా. మీకు ఎయిర్ పొల్యూషన్ కానీ అలాగే మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి ఇక్కడ. సో మనం చూసుకోవచ్చు నాగోల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ నాగోల్ టెన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి నాగోల్ మెట్రో స్టేషన్. అలాగే మనకు ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో మనకు outer ring road exit number ten కూడా వస్తుంది. అలాగే మనకు వరంగల్ హైవే చూసుకున్నట్లయితే సెవెన్ కిలోమీటర్ వస్తుంది మన ఇంటి దగ్గర నుండి. సో మనం చూసుకోవచ్చండి, నియర్ బై జస్ట్ టూ నుంచి ఫైవ్ కిలోమీటర్ రేడియస్లోనే మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అవుటర్ రింగ్ రోడ్ ఉన్నది, బస్ స్టాప్ ఉన్నది, విజయవాడ హైవే ఉన్నది, అలాగే మనకు వరంగల్ హైవే ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న indipendenthouse కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో ఇంకోటి ఏంటంటే మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు కమిషన్ కూడా ఏముండదండి, ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఉండదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామని డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్కు కాల్ చేసి మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు, మీకు నచ్చిన ప్రైస్ తోటి. సో ఇది మనం ఒక్కసారి ఇల్లు వీడియో చూసినట్లయితే మనం చూసుకోవచ్చు అండి. ప్రజెంట్ అయితే మనకు స్లాబ్ స్టేజ్లో ఉన్నది ప్రజెంట్ ఇల్లులు. సో దీంట్లో మనకు చాలా ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ దాకా ఉన్నాయి. మీకు నచ్చినట్టు ఎట్లా అంటే అట్లా కట్టిస్తారండి ఇల్లు. సో మనం మన ఇంటి బ్యాక్ సైడే చూసుకోవచ్చు. ఇక్కడ వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో రెండు కన్స్ట్రక్షన్ చేశారు. ఆల్రెడీ సేల్ అయిపోయినాయి అండి ఇవి. ఆల్రెడీ ఇవి సో సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో ప్రజెంట్ మనం నాలుగు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. మీకు జీ ప్లస్ వన్ కావాలంటే జీ ప్లస్ వన్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తారు. గ్రౌండ్ కావాలంటే గ్రౌండ్ చేసిస్తారు. హైదరాబాద్లో ఇంత తక్కువ ధరకు ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో దొరకాలంటే మీకు చాలా కష్టం అండి. బేసిక్గా ఎక్కడ దొరకవండి ఇంత తక్కువ బడ్జెట్లో ఇలాంటి హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం వేసిన వెంచర్లో. మనకు పర్మిషన్ కూడా చూసుకోవచ్చండి. మున్సిపల్ పర్మిషన్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అందుకోసం మనకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ఇదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి డిస్ప్లే మీద, డైరెక్ట్ ఓనర్ నెంబరు. ఆ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.